ఒక భారతీయుడు ఉద్యోగరీత్యా స్వీడన్ వెళ్ళాడు. ఒక సాయంత్రం తీరిక దొరికి సినిమాకు వెళ్ళాడు. సినిమా అయి బయటకు రాగానే కరెంటు పోయింది. తన హోటల్కి ఎలా వెళ్ళాలో తెలియలేదు. ఇంతలో ఒక పిల్లవాడు కనపడ్డాడు. అతనితో పలానా హోటల్కి దారి చూపించగలవా? అది ఈ పక్కనే ఎక్కడో ఉంది. నేను ట్యాక్సీ ఎక్కితే పది పదిహేను డాలర్లు ఇవ్వాలి. నువ్వు తీసుకెళ్తే ఒక డాలర్ ఇస్తాను అన్నాడు. తప్పకుండా తీసుకెళ్తాను, నన్ను ఫాలో అవ్వండి, నేను బ్యాటరీ లైట్తో దారి చూపుతాను అని చెప్పి రెండు నిమిషాలలో హోటల్కి చేర్చాడు. Thank you, ఇదిగో నీ డాలర్ అని ఇచ్చాడు. Thank you, ఇదిగో ఇంకో డాలర్ అని అతని వెనుకనున్న వ్యక్తి ఇచ్చాడు. చాలా సంతోషం, నా డాలర్ కూడా తీసుకో అని మూడో వ్యక్తి ఇచ్చాడు. మీరెవరు అన్నాడు ఆ అబ్బాయి ఆశ్చర్యంగా మిగతా ఇద్దరిని. మేము కూడా ఇలాగే దారి మర్చిపోయాం, మేము పరదేశీయులమే. ఈయన నీతో మాట్లాడుతుంటే విన్నాం, మేము కూడా ఇదే హోటల్లో ఉంటున్నాం, అందుకే ఫాలో అయ్యాం అన్నారు. చీకటిలో దారి చూపించిన ఈ అబ్బాయి లాంటి వారే ఉపాధ్యాయులు. వారు ఒక విద్యార్థికి చూపించిన దారి వారి కుటుంబానికంతా మేలు చేయగలదు. ఆ విద్యార్థి ఆ కుటుంబానికే మార్గదర్శి కాగలడు, సూత్రధారుడు కాగలడు. అతనికి అతని కుటుంబానికి తనే అసలైన మార్గదర్శి అని ఆ టీచర్కు తెలియదు.